ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మనం kartheka masam kartheka puranam చదువుతున్నామండి. ఈ రోజున ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటో అధ్యాయం చదవాలి. ఇరవై ఒకటవ రోజు చేయవలసిన విధులు ఏంటో తెలుసుకుందాం. Welcome back to Jaya's Vlogs. ఇరవై ఒకటవ రోజు బహుళ షష్ఠి. కుమారస్వామిని ఆరాధించాలి. గ్రామదేవతను పూజించాలి. పంటితో నమిలి తినే పదార్థాలను తినరాదు. ఉల్లి, ఉప్పు, కారం, ఉసిరి తినకూడదు. విజయప్రాప్తి, కళ్యాణ ప్రాప్తి, జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. వృత్తి కొలది దానము చేయాలి. ఇరవై ఒకటవ రోజు చేయవలసిన పారాయణం. యుద్ధములో పురంజయుని ఓటమి. యుద్ధరంగమున దూకిన పురంజయునకు కాంబోజాది రాజులకు భయంకరమైన యుద్ధము జరుగుచున్నది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వ సైనికుడు అశ్వ సైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ ఖడ్గ గద బాణ పరశు మొదలగు ఆయుధాలు ధరించి ఒకరిని మరొకరు ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదములు చేయుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయము కొరకు పోరాడుచున్నాయి. ఆ రణభూమి నందు ఎటు చూచినా తెగిన మొండెములు, తలలు, చేతులు, హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు. ఆ మహాయుద్ధములో వీరత్వము చూపి చనిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళటానికి దేవదూతలు పుష్ప పుష్పక విమానం పైన వచ్చారు. భయంకరమైన ఆ యుద్ధం సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంభోజాది రాజుల సైన్యము మూడు అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యమును అతి సాహసముతో పట్టుదలతో ఎదిరించినది. పెద్ద సైన్యము ఉన్నను పురంజయునికి అపజయమే కలిగినది. ఆనాటి యుద్ధము ముగిసినది. మెల్లగా చీకటి ఆవరిస్తున్న సమయంలో శత్రువులను తప్పించుకుని రహస్య మార్గము గుండా రాజభవనానికి వచ్చాడు. శత్రురాజులు యుద్ధభూమికి కొద్ది దూరంలో డేరాలు వేసుకుని ఉన్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. రాజపురోహితుడు తమ రాజుకు వచ్చిన ఆపద తెలుసుకొని పురంజయుని వద్దకు రాగా రాజపురోహితుని చూచి మర్యాదగా నమస్కరించి ఆసనం చూపించాడు. ఆసీనుడైన బ్రాహ్మణుడు రాజుతో, రాజా, విచారించి లాభము లేదు. అధర్మ ప్రవర్తన వలన అపజయం పొంది బాధపడుచున్నావు. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకొనుము. నీవు చింతతో కృంగిపోవద్దు. శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న సంకల్పం నీకు ఉన్నచో నా మాట విని దైవ కార్యం నిర్వహించు. ఇది kartheka మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్యకర్మలు చేసి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భక్తితో ఆడుతూ పాడుతూ భగవన్నామ స్మరణ చేయుము.
ఈ విధముగా శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను చంపుటకు నీకు తగిన శక్తిని ఆయన ప్రసాదిస్తాడు. కనుక రేపు ఆ విధముగా చేసి శత్రుమూకలను చెండాడి నీ రాజ్యాన్ని కాపాడుకోండి. లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చేయుము అని హితోపదేశం చేశాడు. అపవిత్ర పవిత్ర వా నానావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకవింశోధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. ఈ ఈ అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరో అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.